భగవాన్ దాస్ అనే ఈ వ్యక్తి యేసుక్రీస్తు దేవుడు కాదు అని, యేసుక్రీస్తును దేవుడు కాదు, దేవుని కుమారుడు మాత్రమే అని రుజువు చేయడానికి అతి భయంకరంగా పాటుపడుతున్నట్టుగా, అతి భయంకరంగా ట్రై చేస్తున్నట్టుగా మనం ఈనాడు చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు దైవత్వం అర్థం కావాలి అంటే తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు, పరిశుద్ధాత్మ దేవుని దైవత్వము అర్థం కావాలంటే దానికి చాలా వరకు దేవుని ఆలోచన ఏమై ఉన్నదో మనకు అర్థమై ఉండాలి. కాబట్టి దేవుని ఆలోచన, దేవుని సంకల్పం, దేవుని చిత్తం అర్థమైన వారికి దేవుడంటే ఏమిటో అర్థమవుతుంది, దేవుని సంకల్పం అంటే ఏమిటో అర్థమవుతుంది. తండ్రి అయిన దేవుడు ఎవరు, కుమారుడైన యేసుక్రీస్తు ఎవరు, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనే విషయం ప్రతిదీ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ యొక్క భగవాన్ దాస్ అనే వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే, దేవుణ్ణి అర్థం చేసుకోవడంలో తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన యేసుక్రీస్తును, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అర్థం చేసుకోవడంలో ఈయన పసిబాలుడుగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తాం. పసిబాలుడుగా అంటే lkg స్టాండర్డ్ లో ఉన్నట్టుగా చూస్తున్నాం మనము. lkg పిల్లవాడు ఎలాంటి జ్ఞానాన్ని కలిగి ఉంటాడో ఈ యొక్క తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ విషయంలో అలాంటి lkg స్టాండర్డ్ లో ఉన్నట్టుగా మనము చూస్తాము. ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ కీర్తన గ్రంథంలో ఒక మాట చూసుకుంటే, కీర్తన గ్రంథము 92 5వ అధ్యాయంలో, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి భయంకరములు. అంటే దేవుని ఆలోచనలు అతి భయంకరమైన దేవుని ఆలోచనలు, అతి భయంకరమైన దేవుని ఆలోచనలను అర్థం చేసుకోవడంలో పసిబాలుడు అన్న మాట కనపడుతుంది చూడండి అక్కడ. పశుప్రాయులు వాటిని గ్రహింపరు.
ఈ మాటను మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే పసిప్రాయులు వాటిని ఆలోచింపరు, పసిప్రాయులు వాటిని గ్రహింపజాలరు. గ్రహింపజాలరు అంటే దేవుణ్ణి అర్థమైన, అంటే దేవుడు అర్థమైన వారికి అర్థమవుతాడు, అర్థం చేసుకోలేని వారికి ఈ విధంగా అర్థం కాడు. కాబట్టి ఈయన దేవుణ్ణి అర్థం చేసుకోవడంలో, యేసుక్రీస్తును అర్థం చేసుకోవడంలో, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అర్థం చేసుకోవడంలో పసిబాలుడుగా lkg standard లో కనపడుతున్నాడు. మీరు జాగ్రత్తగా ఆయన మెసేజ్లన్నీ వినండి. విన్న తర్వాత మీరు అర్థం చేసుకునండి. ఎందుకు అంటే ఆయన భాషనే బాలేదు, ఆయన వైఖరి అసలే బాగలేదు. బైబిల్లో ప్రకటిస్తున్న సేవకులను ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, వారికి ఎలాంటి గౌరవం ఇవ్వాలి అనే విషయం కూడా ఈయనకు తెలియదు. నీ వాదన ఏదైనా ఉంటే వాక్యంతో మాట్లాడు, వాక్యంతో ప్రశ్నించు, వాక్యంతో మాట్లాడి వాక్యంతో నీ వాదన వినిపిస్తే వినే వారికి నీ వాదన కరెక్టా కాదా అనేది వాక్యం విన్న వారు అర్థం చేసుకుంటారు. అంతేకాని యేసుక్రీస్తు దేవుడు అని చెబుతున్న వారిని అతి భయంకరంగా దూషిస్తూ నీ అంతు చూస్తా, అసలు అలాంటి మాటలు మాట్లాడవచ్చా? అరే భయ్ అంటున్నాడు, తురే భయ్ అంటున్నాడు, నీ అంతు చూస్తా అంటున్నాడు, దొంగల బండి ఎక్కినావు అంటున్నాడు. అసలు దొంగల బండి ఎక్కింది ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు. అసలు యేసుక్రీస్తు గురించి నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావో వాటన్నిటినీ ప్రజలు విని, ప్రజలు దొంగల బండి ఎక్కింది ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు. మా ప్రసంగాలలో జాగ్రత్త వినాలి. మా ప్రసంగాలలో తండ్రి అయిన దేవుడే కుమారునిగా ఒకసారి, పరిశుద్ధాత్మగా ఒకసారి ఈ భూమి మీదకి వస్తున్నాడు అని ఎక్కడ కూడా చెప్పలేదు. తండ్రి అయిన దేవుడు వేరు, కుమారుడైన యేసుక్రీస్తు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు. అంటే వీరు ముగ్గురిని ఎలా అర్థం చేసుకోవాలి అంటే వీరు ముగ్గురు ఒక్కటిగా, ఒక్క దేవునిగా ఎలా ఉన్నారు అని బైబిల్ని పరిశీలించి పరిశోధించి అర్థం చేసుకోవాలి. దాన్నే సర్వ జ్ఞానము, సర్వ సంపద అని అంటారు.
ఇలాంటి పసిప్రాయులకు ఈ యొక్క విషయాలు అర్థం కావు అని దేవుడు చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మార్కు 24లో ఏం చెప్తున్నాడు? మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి అని చెప్తున్నాడు. అక్కడ మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకున్నాడు, లేకుంటే మీరు వాక్య వక్రీకరణ చేసే అవకాశం ఉంది. తండ్రి అయిన దేవుని దృష్టిలో మీరు చెడ్డవారుగా, అనగా అంటే వాక్యాన్ని వక్రీకరించిన వారుగా తండ్రి అయిన దేవుని మనసులో పడకుండా జాగ్రత్తగా చూసుకునండి, జాగ్రత్తగా చూసుకునండి అని చెప్పేసి ఎవరు చెప్పారు? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు ముందే. కాబట్టి ప్రతి దాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించాలి. యేసుక్రీస్తు దేవుడా కాదా, దేవుడా కాదా ఇంతగా వాదన చేయవలసిన అవసరం లేదు. యేసుక్రీస్తు దేవుడని బైబిల్ వాక్యము అనేక మార్లు రుజువు చేసింది, రుజువు చేస్తూనే ఉన్నాము, రుజువు పరిచిన వాక్యాన్ని చెబుతూనే ఉన్నాము. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడా కాదా, తండ్రి అయిన దేవుని ఎలా అర్థం చేసుకోవాలి, కుమారుడైన యేసుక్రీస్తుని ఎలా అర్థం చేసుకోవాలి, పరిశుద్ధాత్మని ఎలా అర్థం చేసుకోవాలి, వీరు ముగ్గురు ఒక్కటిగా ఎలా ఉన్నారు అని మనము ఒకసారి వాక్యాన్ని చూసుకుంటే, యేసుక్రీస్తును మనము తండ్రి అయిన దేవుణ్ణి, యేసుక్రీస్తును పరిశుద్ధాత్మ దేవుణ్ణి అర్థం చేసుకోవాలంటే చిన్న ఉదాహరణ మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. అదేమిటంటే, ఫ్లిప్కార్ట్ అని ఆన్లైన్ కంపెనీ ఒకటి ఉన్నది, షాపింగ్ కంపెనీ ఒకటి ఉన్నది. ఆ కంపెనీను ఎంతమంది స్టార్ట్ చేశారు? ఇద్దరు స్టార్ట్ చేశారు. ఇద్దరు స్టార్ట్ చేశారు. వాళ్ళ పేర్లు ఏంటి అనగా సచిన్ బన్సాల్, బిన్ని బన్సాల్. ఏం పేర్లు? సచిన్ బన్సాల్, బిన్ని బన్సాల్. అయితే ఇక్కడ మనము ఇద్దరు కాదు ముగ్గురు అని ఒకసారి మనం అనుకుందాం. ఆన్లైన్ కంపెనీని స్థాపించింది ఇద్దరు కాదు ముగ్గురు అని మనము అనుకుందాం. ఇప్పుడు మొదటిగా ఈ యొక్క కంపెనీ ఎక్కడ స్టార్ట్ అయింది? బెంగళూరులో స్టార్ట్ అయింది. అర్థమైందా? ఈ కంపెనీ బెంగళూరులో స్టార్ట్ అయింది. అంటే బెంగళూరులో స్టార్ట్ అయిన కంపెనీ కొద్ది రోజులకు మన హైదరాబాద్కి వచ్చింది. అర్థమైందా? హైదరాబాద్కి వచ్చి స్టార్ట్ చేశారు. ఏంది? ఫ్లిప్కార్ట్ అనే కంపెనీ. అయితే ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో, ఏ రాష్ట్రంలో అయితే ఈ యొక్క కంపెనీ స్టార్ట్ అవుతుందో అక్కడ ప్రతిసారి వీళ్ళ పేర్లు చెప్పరు.
ఏమని? సచిన్ బన్సాల్, బిన్ని బన్సాల్ అని చెప్పి వీళ్ళ పేర్లు చెప్పరు. ఏమని చెప్తారు? ఫ్లిప్కార్ట్ కంపెనీ హైదరాబాద్ లో స్టార్ట్ అయింది, ఫ్లిప్కార్ట్ కంపెనీ బెంగళూరులో స్టార్ట్ అయింది, ఫ్లిప్కార్ట్ కంపెనీ ఢిల్లీలో స్టార్ట్ అయింది. అంటే ప్రతి చోట ఏం చెప్తారు వాళ్ళు? కంపెనీ స్టార్ట్ అయింది అని చెప్తారు. ఏ కంపెనీ? ఫ్లిప్కార్ట్ అనే ఆన్లైన్ కంపెనీ స్టార్ట్ అయిందని చెప్తారు. అర్థమైందా? కానీ ప్రతి చోట వాళ్ళ పేరును మెన్షన్ చెయ్యరు. చేసింది వాళ్ళే అయినా కంపెనీ పేరే చెప్తారు. అర్థమైందా? ఇది మనసులో పెట్టుకొని మనము ఒకసారి వాక్యాన్ని చదివితే దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనం త్వరగా. ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికి నాశనము కలుగదు. ఆ రాజ్యము దానిని పొందిన వారికి తప్ప మరెవరికి చెందదు. అంటే ఇక్కడ చాలు, ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు అని చెప్తున్నాడు. దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు అని చెప్తున్నాడు. ఎప్పుడు ఇది అసలు ఈ యొక్క రాజ్య స్థాపన ఎప్పుడు జరిగింది? యేసుక్రీస్తు మొదటి రాకడల్లో ఈ యొక్క రాజ్య స్థాపన జరిగింది. వినాలి ఇక్కడ, యేసుక్రీస్తు మొదటి రాకడల్లో రాజ్య స్థాపన జరిగింది. అంటే ఇక్కడ దేవుడు చెప్పిన ప్రవచనం ఎప్పుడు జరిగింది? యేసుక్రీస్తు మొదటి రాకడల్లో మత్తయి సువార్తలో యేసుక్రీస్తు తన రాజ్యాన్ని స్థాపించడము చూస్తాం మనం. అంటే ఇక్కడ దేవుడు ఆ రాజుల కాలంలో రాజ్యాన్ని స్థాపించను, దేవుడు రాజ్యాన్ని స్థాపించను, దేవుడు రాజ్యాన్ని స్థాపించను. ఇక్కడ మత్తయి సువార్త నుంచి మనం కొత్త నిబంధనలు చూసుకుంటే రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపిస్తాడు. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం త్వరగా, ప్రకటన గ్రంథము 1:6. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యము గాను యాజకులను గాను చేసెను. ఎవరు చేశారు? యేసుక్రీస్తు మనలను తండ్రికి ఒక రాజ్యము గాను యాజకులను గాను చేశాడు. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు అక్కడ దానియేలు గ్రంథంలో?
దానియేలు గ్రంథంలో దేవుడు ఏం చెప్పాడు? నేను ఆ రాజుల కాలంలో నేను ఒక రాజ్యాన్ని స్థాపిస్తానని చెప్పిండు. ఇక్కడ యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించినట్టుగా చూస్తాం. 5:10. ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను ఇప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవి, నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజల్లోను ప్రతి జనంలోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారికి ఒక రాజ్యము గాను యాజకులను గాను చేసితివి. చేసితివి. ఎవరిక్కడ? యేసుక్రీస్తు. దేవునికి మనలను రాజ్యముగా చేసిండు. దేవుడు మనలను తండ్రికి రాజ్యముగా చేసిండు. అంటే ఇక్కడ దేవుడు నేను రాజ్యాన్ని స్థాపిస్తాను అని దానియేలు గ్రంథంలో చెప్పాడు. అంటే ఇక్కడ దేవుడు రాజ్యాన్ని స్థాపించిండా, యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించిండా? అర్థమైందా? దేవుడు రాజ్యాన్ని స్థాపించిండా, యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించిండా? సరే, యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించిండు అనుకుందాం. ఆ యొక్క రాజ్యాన్ని విస్తరింప చేసింది ఎవరు? అపోస్తుల కార్యములో ఆ యొక్క రాజ్యాన్ని విస్తరింప చేసింది ఎవరు? అంటే ప్రపంచానికి విస్తరింప చేసింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. స్థాపిస్తానని చెప్పింది దేవుడు, స్థాపించింది యేసుక్రీస్తు. రాజ్యాన్ని విస్తరింప చేసి అంటే ప్రపంచానికి రాజ్యాన్ని విస్తరింప చేసింది ఎవరు? పరిశుద్ధాత్ముడు. అంటే ఇక్కడ దేవుణ్ణి తీసుకోవాలా, కుమారుణ్ణి తీసుకోవాలా, పరిశుద్ధాత్ముణ్ణి తీసుకోవాలా? ముగ్గురిని తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎందుకు తీసుకోవాలి ముగ్గురిని? దేవుని రాజ్యము అన్నాడు అంతే. అక్కడ దేవుని రాజ్యము, దేవుని రాజ్యము. చూడండి ఒకసారి లూకా సువార్త 9వ అధ్యాయము 27వ వచనం. ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యమును చూచు వరకు మరణము రుచి చూడరని నేను మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఏమనుంది? ఇక్కడ దేవుని రాజ్యం అని ఉంది. ఇక్కడ ఏమనుంది? దేవుని రాజ్యం అని ఉంది. అంటే యేసుక్రీస్తు రాజ్యం అని లేదు, పరిశుద్ధాత్మ దేవుని రాజ్యం అని లేదు. ఏమనుంది ఇక్కడ? దేవుని రాజ్యము, దేవుని రాజ్యము. అంటే ఇక్కడ మీకు ఓవరాల్ గా మొత్తానికి ఏమని అర్థం కావాలి? దేవుడు రాజ్యాన్ని స్థాపించిండు. తండ్రి అయిన దేవుడు అని చెప్పకూడదు, యేసుక్రీస్తా అని చెప్పకూడదు. అర్థమైందా? పరిశుద్ధాత్మ దేవుడా అని చెప్పకూడదు. ఎందుకంటే ముగ్గురిని కలిపి దేవుడు అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ ముగ్గురిని కలిపి దేవుడు అన్నాడు. ముగ్గురిని కలిపి దేవుడు అన్నాడు. ఒకసారి చూడండి ఒకసారి, అదే ఆదికాండం. ఇప్పుడు చూడండి ఒకసారి ఆదికాండం 1:1 ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అంటే ఇక్కడ దేవుడు ఒక్కడే కాదు, దేవుడు ఒక్కడే కాదు, దేవుడు ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. రాజ్యాన్ని స్థాపించడంలో కూడా దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించాడు, పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని విస్తరింప చేసిండు. అంటే అక్కడ ముగ్గురి వర్క్ కనబడుతుంది. అంటే ప్రతి చోట ముగ్గురి వర్క్ కనబడుతుంది, అంటే పని కనబడుతుంది, పని కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కంపెనీ అది ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ప్రతి చోట వాళ్ళ పేర్లను మెన్షన్ చెయ్యరు, పేర్లను చెప్పరు. కంపెనీ స్టార్ట్ అయ్యింది అని చెప్తారు అంతే. అర్థమైందా? కంపెనీ స్టార్ట్ అయ్యింది, హైదరాబాద్ లో స్టార్ట్ అయ్యింది, బెంగళూరులో స్టార్ట్ అయ్యింది, లేకపోతే ఢిల్లీలో స్టార్ట్ అయ్యింది, ఆంధ్రలో స్టార్ట్ అయ్యింది, కంపెనీ స్టార్ట్ అయ్యింది అని చెప్తారు. కానీ అందరి పేర్లను మెన్షన్ చెయ్యరు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ దేవుడు అనే చోట ప్రతి చోట కూడా తండ్రి అయిన దేవుడేనా, లేకుంటే కుమారుడా, పరిశుద్ధాత్మ దేవుడా అని చెప్పి మనము అనుకొనకూడదు. అనేక చోట్ల అంటే కొత్త నిబంధనలోకి వచ్చేసరికి వాళ్ళు వాళ్ళ పనిని బట్టి ప్రతి పనిలో ముగ్గురు కనబడుతుంటారు. పదం ఎందుకు వచ్చింది? మీకు దేవుడు ఒక్కడే అని దేవుడు ఎందుకు చెప్పాడు అంటే వీళ్ళు దేవుణ్ణి వదిలేసి విగ్రహాలను పూజిస్తున్నారు. దేవుణ్ణి వదిలేసి విగ్రహాలను పూజించడంతో దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనే పదము పాత నిబంధనలో అనేక మార్లు కనబడుతుంది. కాబట్టి ప్రతి చోట బహుళత్వము కనబడుతుంది. అంటే దేవుడు ఒక్కడే అని చెప్పడంతో ఏమనుకుంటున్నారు వీళ్ళు? దేవుడు ఒక్కడే అని చెప్పినాడు కదా. మనకు ప్రతి చోట ముగ్గురు పని చేస్తున్నాను, దేవుడు ఒక్కడుగానే కనబడుతున్నాడు. అర్థమవుతుందా? ముగ్గురు పని చేస్తున్నాను, దేవుడు ఒక్కడుగానే కనబడుతున్నాడు. ఇప్పుడు దేవుని రాజ్యం విషయంలో మనం ఏం చేద్దాం? మళ్ళీ దేవుడు రాజ్యాన్ని స్థాపిస్తాను అని అక్కడ చెప్పిండు. ఎక్కడ? దానియేలు గ్రంథంలో. రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? యేసుక్రీస్తు. ఆ రాజ్యాన్ని విస్తరింపజేసింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తుని తీసుకోవాలా, పరిశుద్ధాత్మని తీసుకోవాలా, తండ్రిని తీసుకోవాలా? దేవుని రాజ్యము అన్నాడు. అందుకే ఏమని? దేవుని రాజ్యము అన్నాడు. అంటే అక్కడ ముగ్గురు వస్తారు.
దేవుని రాజ్యము అంటే ఏ రాజ్యం అండి? అంటే యేసుక్రీస్తు రాజ్యమా, పరిశుద్ధాత్మ దేవుని రాజ్యమా, తండ్రి అయిన దేవుని రాజ్యమా? ఇలా మాట్లాడకూడదు. ఇంకా దేవుని రాజ్యము అంటే దేవుని రాజ్యం అంటే ముగ్గురు కలిసి దేవుడు, ముగ్గురు కలిసి దేవుడు. పనులను బట్టి కుమారునిగా యేసుక్రీస్తు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ హెల్ప్ చేసే అంటే సహాయకుడిగా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆత్మలకు తండ్రిగా అనగా సుప్రీముగా తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. కాబట్టి ప్రతి చోట దేవుడు ఒక్కడే అన్నప్పుడు అసలు అక్కడ ముగ్గురు కనపడతారు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది. కానీ ప్రతి చోట మనము దేవుడు ఒక్కడే చెప్పింది కదా అని చెప్పి అపార్థం చేసుకుంటే వాక్యము వక్రీకరింపబడుతుంది. కాబట్టి ఆరో వచనం చూసుకుంటే, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు, అవివేకులు వివేచింపరు. నిత్య నాశనం నందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగురించుదురు, గడ్డి వలె చిగురించుదురు. ఎందుకంట? నిత్య నాశనము పొందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె అంటే పుట్టగొడుగులా పుట్టుకొస్తారు. ఎలాంటి వాళ్ళు? యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు కాదు మనలాంటి మనిషి, యేసుక్రీస్తు మనలాంటి వ్యక్తి, పశువుల పాకలో పుట్టాడు, వడ్లవారి కుమారుడు. యేసుక్రీస్తును దేవుడు అని చెప్పకూడదు, యేసుక్రీస్తును దేవుడు అని చెప్పకూడదు. యేసుక్రీస్తు మనలాంటి వ్యక్తి అని చెప్పే వాళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తారు. కాబట్టి మనము యేసుక్రీస్తు చెప్పినట్టుగా జాగ్రత్తగా చూసుకొనుడి. మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. ఇలాంటి వారి మాటలు నమ్మకండి, ఇలాంటి వారి మాయల్లో పడకండి అని చెప్తున్నాడు. అంటే ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు, అంటే దేవుడు లేడనే వాడు నాస్తికుడు అడిగే ప్రశ్నలకు ఎలాగైతే మనం సమాధానం చెప్పలేమో, యేసుక్రీస్తు దేవుడు కాదు అనే వారు పిచ్చి పిచ్చి ప్రశ్నలకు మనము సమాధానం చెప్పలేము. కాబట్టి మనమే జాగ్రత్త పడాలి, మనమే వాక్యములో కొనసాగాలి, వాక్యములో నడవాలి. కాబట్టి దేవుని రాజ్యం విషయంలో మీరు 10 సార్లు కాదు 100 సార్లైనా సరే మీరు ఆలోచించండి.
దేవుని రాజ్యము అన్నాడు. దేవుని రాజ్యము అంటున్నాడు. దేవుని రాజ్యం అంటే అక్కడ ఒక్కడే కాదు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురిని కలిపే దేవుని రాజ్యము అనాలి. ముగ్గురిని కలిపే దేవుని రాజ్యము అనాలి. కాబట్టి వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు ఆదియందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాను. అంటే అనేక విధాలుగా వాక్యం దేవుడు అని ఎక్కడెక్కడైతే చెప్పిందో మనము ప్రతిదీ రుజువు చేయబోతున్నాం, రుజువు చేస్తూ వస్తున్నాం. కాబట్టి ఇలాంటి యేసుక్రీస్తు దేవుడు కాదు అనే వారిని జాగ్రత్తగా పరిశీలించండి, పరిశోధించండి. వాళ్ళ వాక్యం కరెక్టా కాదా విని మీరు జాగ్రత్తగా వాక్య ప్రకారంగా నడవండి. లేదంటే మనము నిత్య నాశనానికి పోయే ప్రమాదము అతి భయంకరంగా ఉన్నది.